హాయ్ అండి, welcome to my channel. So కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, రియల్ లైఫ్లోని తన మదర్ కోసం ఒక వైఫ్ క్యారెక్టర్ నటించిందంటే నమ్ముతారా? సో నమ్మొచ్చు ఈ విషయం. ఎందుకంటే ఒక అమ్మాయి, ఒక నాన్న లేరు తనకి, తన అమ్మకి హెల్త్ ప్రాబ్లమ్స్, 10th అప్పటి నుంచే తను చాలా పార్ట్ టైం వర్క్స్ అలా చేసుకుని చదువుకొని ఎలాగెలానే డొల్లిచ్చేసి ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసింది. ఇక తనమ్మ బతకలేదు అనే స్థాయికి వచ్చినప్పుడు విలేజ్ రాజా అండ్ లడ్డు గారు వాళ్ళు కొంచెం హెల్పింగ్ నేచర్ కొద్దిగా చేశారు కదా, వాళ్ళు వచ్చిన ఎంతో అన్నమాట ఒక 3000, 1000, 2000 ఇలా అయితే సాయం చేస్తారు. దాంట్లోనే భాగంగా తను ఒక 3000 రూపాయలు సో హెల్ప్ చేసారంటే, దాని తర్వాత మళ్ళీ ఒక 1,50,000 రూపాయలు ఏమో అడిగిందంటే ఎవరు, అంజలి గారు. సో అంజలి గారు అంటే సో చేసే మంచి పని బట్టే సో రెస్పెక్ట్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. సో ఈమె కూడా అలానే అనుకోండి. సో ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే, ఇక్కడ 1,50,000 అడిగితే నా దగ్గర లేవు, నేను కూడా చాలా హీనమైన పరిస్థితిలో ఉన్నాను, నాకు కొంచెం కష్టంగానే ఉంది, కానీ మనం లాక్ చేద్దామని ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిర్రంట. దానికేమో ఎవరు డేకలేదు మనకు. సో ఇలా అయితే కుదరదు, సో ఎలాగైనా సరే పాపులారిటీ రావాలి, ఆ పాపులారిటీ వస్తేనే కదా మనకి యూట్యూబ్లో ఒక వీడియో పెట్టంగానే వైరల్ అయ్యి మంచి పైసలు వచ్చేది, అది మనకు తెలియదు కదా. సో అది అక్కడ మెయిన్ పాయింట్. ఈయన కొంచెం యూట్యూబ్స్ మీద కొంచెం జ్ఞాపకశక్తి కాను చాలా ఉంది, తన దగ్గర చాలా మంది జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు, ఒక మంచి యూట్యూబర్ సక్సెస్ఫుల్గా అయిన వాళ్ళు ఉన్నారు తన ఛానల్ తప్ప. అది అక్కడ ముచ్చట. సో వచ్చారు, అడిగారు, అన్ని చేసిర్రంట. సో ఎందుకు పెళ్లి కాని అమ్మాయి నువ్వు అసలే, మళ్ళీ తర్వాత ఎప్పుడైనా పెళ్లి చేసుకుంటారు చేసుకోరు ఎవరైనా సరే, ఆ తర్వాత ప్రాబ్లమ్స్ వస్తాయి. సరే అదే నాకు పెళ్లి ముఖ్యం కాదు, మా అమ్మ ముఖ్యం అన్నదంట. సో ఆ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. సో అది అలా జరిగి సో భార్యాభర్తల క్యారెక్టర్ బాగా నటించేశారు. అసలు నటించం కాదు, రియల్గానే జీవించేశారు ఇలాంటి వాళ్ళు. అంటే ఇలాంటి వాళ్ళు అంటే ఒక అమ్మాయి తన అమ్మ కోసం చేసిన దాంట్లో అసలు తప్పేం లేదు. ఇప్పుడు ఏం జ్ఞాపక అంటే జ్ఞానోదయం అయింది రాజుగారికి అంటే, ఇప్పుడు స్వాతి వచ్చేసింది, పిల్లల్ని బాగా చూసుకుంటుంది, నా దగ్గర రావట్లేదు, నేను ఇక్కడే ఉండి బయటికి పోతే నాలుగు వీడియో చూసుకుంటే మంచి డబ్బులు మంచిగా పైసలు వస్తుంది కదా, వీడు నేను ఏం చేస్తాను, కానీ ఇప్పుడు నేను వదిలేసిపోతే బంగారాలు పిల్లని ఈమె కూడా వదిలేసిండు కదా, ఇక పోయి రోడ్ల మీద పడ్డాడు, మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అయింది అని అనుకుంటారేమో అని. సో ఇప్పుడు ఆ వీడియో అనేది రిలీజ్ చేస్తే మాకు పెళ్లి కాలేదు, ఓన్లీ మేము వీడియోస్ కోసం యాక్టింగ్ చేసాం. వాళ్ళ అమ్మగారు లేకపోతే మనం ఇంకా చాలా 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 డాష్ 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 అన్నీ ఫిల్ చేసుకునే వాళ్ళం. బట్ వాళ్ళ అమ్మగారు కూడా అక్కడే ఉన్నారు కాబట్టి అక్కడ ముచ్చట అది. సో ఇంకోటి ఒకటి చెప్పాలి, ఇప్పుడు పిల్లల్ని వదిలేసిండంటే స్వాతి గారు చూసుకుంటారు కదా, ఈవెన్ ఫుల్ డే ఆమె చూసుకుంటుంది మొత్తము, పైసలు అంటే పిల్లలు తినడానికి అలా ఇస్తుండేమో. ఇప్పుడు తన పిల్లల కోసం బాగా డబ్బులు సంపాదించాలని సో బయట టూర్స్ అలా చేయడానికి అయితే వెళ్తుందన్నమాట. అక్కడ ముచ్చట అది. దానికోసమే ఈ వీడియో అనేది వాళ్ళు రిలీజ్ చేశారు. కానీ మనం చాలా అనుకున్నాం, అరే ఈమెకేమి ఒకసారి కేసు, తర్వాత పెళ్ళాన్ని వదిలేసిండు, ఇప్పుడు ఈమెని చూసుకుంటే, కానీ చాలా జాలిగుండె ఎక్కువ అనుకుంటా రాజుగారు మీకు. సో పర్లేదు, రాజు అనే పేరుకి ఎంతో కొంత న్యాయం చేసిర్లేండి. సో చేసిన పాపాలకి ఒక న్యాయం చేసిర్రు మీరు, అలా అనుకోవచ్చు మనం. సో ఇది వాటి ముచ్చట. కానీ ఆ పిల్ల నిజంగా గ్రేట్ అనుకోవాల్సింది, ఎందుకంటే ఎవరు ఆ లైఫ్లో ఎవరు చేయరు కదా. కొంతమంది అమ్మా నాన్న వదిలేసి బయటకు వచ్చి సిగరెట్ తాగే వాళ్ళు ఉన్నారు, అది మనం చూసిన వాళ్ళమే. అది అలా లేకుండా పాపం తనకి ఎలాగో ఎలా ఏం చేయాలనుకుందో అది చేసింది. ఇవాళ ఒక మంచి ఒక ఛానల్ పెట్టుకుంది, దానికి ఒక 3000 సబ్స్క్రైబ్ అయ్యారు, మంచి డబ్బులు వస్తున్నాయి అది. సో దానికోసం తను కష్టపడి కొంచెం హెల్ప్ చేద్దాం మనం కూడా. సో ఇది ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియో ఒకటి రాబోతుంది, అది చూసి ఎంజాయ్ చేయండి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీరు లైక్ సబ్స్క్రైబ్ చేస్తే నా ఛానల్ నాకు మోటివేషన్ ఉంటుంది, ఇంకొంచెం మంచిగా వీడియోస్ చేయాలనే ఆత్రం కూడా ఉంటుందన్నమాట. సో అది మీరు ఏది సపోర్ట్ చేయకుండా అయినా మీరు సపోర్ట్ చేసినా చెప్పినా నీ వీడియోస్ అయితే గ్యారంటీగా చేస్తాను. ఇది ఇవాళ ముచ్చట. సో మంచి వీడియోలో కలుద్దాం. Bye bye.